రెండో వాక్యం ఏంటంటే సమస్తస్య మిథ్యాజ్ఞాన విజృంభిత భేద వ్యవహారస్య సమ్యక్ జ్ఞానేన బాధితత్వాత్. మిథ్యాజ్ఞాన విజృంభిత, తప్పు తెలివి, తప్పు తెలివితోనే ఉన్నట్లు తోచి అన్ని రకాల వ్యవహారాలు సరైన తెలివితో బాధితమైపోతాయి కదా. ఏదైతే తప్పు తెలివితో కలిగే సకల వ్యవహారాలు ఉన్నాయో సరి అయిన తెలివి కలిగితే, యథార్థ తెలివి కలిగితే అది బాధితమైపోతుంది అన్నాడు. అది ఇక్కడ వాక్యం. ఈ పై రెండు వాక్యాలు కనిపించాయి కదా. ఈ రెండు వాక్యాలు ఈశ్వరత్వం, జీవత్వం అధ్యారోపాన్ని అపవాదం చేసి చూపించాడు. ఇక్కడ బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నప్పుడు బ్రహ్మమే జగత్తు వలె దాని బీజం వలె తోస్తుంది. ఈ జగత్తులో కనపడే సర్వము కూడా ఏదైతే ఉన్నదో దాని గురించి ఇక్కడ చాలా స్పష్టంగా రెండు వాక్యాలతో వివరించాడు. పై రెండు వాక్యాలందు ఈశ్వరత్వము, జీవత్వము అని రెండు చూపించాడు. ఈ ఈశ్వరత్వము జీవత్వము యొక్క అధ్యారోపాన్ని అపవాదం చేసి చూపిస్తున్నాడు. బ్రహ్మతత్వాన్ని తెలియనప్పుడు, ఎరుగనప్పుడు, దాని గురించి గుర్తించనప్పుడు ఆ బ్రహ్మమే జగత్తు వలె దాని బీజం వలె తోస్తుంది, బీజం వలె తోస్తుంది. ఈ జగత్తులో కనబడే దేహేంద్రియాది సంఘాతము ఉపాధితో ఆ బ్రహ్మమే అనేక జీవుల వలె తోస్తుంది బ్రహ్మము తెలియనప్పుడు. ఇలా జగత్తు జీవులు, జగజ్జీవులు అపేక్షతో అదే బ్రహ్మము ఈశ్వరుడు అనిపించుకుంటుంది, ఈశ్వరుడని అనిపించుకుంటుంది. ఇదే జగత్తు జీవ ఈశ్వరుడనే అధ్యారోపం. బ్రహ్మ విద్యతో బ్రహ్మము ఇప్పుడే అద్వితీయమనే అనుభవం యందు ఆ బ్రహ్మ విద్య చేత ఇది ఎప్పుడైతే బ్రహ్మం యొక్క స్వరూపం తెలియనప్పుడు ఈ అధ్యారోపం కలుగుతుంది. అప్పుడు జగత్తు, జీవుడు, ఈశ్వరుడు ఇలాగా జరిగింది. దేహేంద్రియ సంఘాత ఉపాధితో ఆ బ్రహ్మమే అనేక జీవుల వలగే తోస్తాడు. ఆ బ్రహ్మతత్వమే ఎరగనప్పుడు, తెలియనప్పుడు బ్రహ్మము జగత్తులా కనిపిస్తాడు. ప్రళయంలో బీజంలో ఉంటాడు, లేకపోతే సుషుప్తులు బీజంగా ఉంటాడు. ఇలా జగజ్జీవుల అపేక్ష చేత ఆ బ్రహ్మమే ఈశ్వరుడని, ఇక్కడ జీవుడని అనిపించుకుంటున్నాడు. ఇలా జగజ్జీవ ఈశ్వరుడు యొక్క అధ్యారోపం. బ్రహ్మ విద్య ఎప్పుడైతే కలుగుతుందో ఆ బ్రహ్మ విద్య చేత బ్రహ్మము ఇప్పుడే అద్వితీయుడు అనే అనుభవం యందు నిల్చున్నప్పుడు జగత్తు బాధితమై కేవలము వట్టి బ్రహ్మ మాత్రమే మిగులుతుంది. వట్టి బ్రహ్మ మాత్రమే మిగులుతుంది. అప్పుడు జీవత్వం కానీ ఈశ్వరత్వం కానీ రెండూ బాధితమైపోతాయి, తొలగిపోతాయి. ఇదే అపవాద ప్రక్రియ. తెలియనప్పుడు అధ్యారోప ప్రక్రియ. దాని ముందు ఒప్పుకొని తర్వాత బ్రహ్మ విద్య చేత అపవాదం చేసే ప్రక్రియ. ఇది సారాంశం. ఇలాగే విద్య అవిద్య అధ్యారోపం, బ్రహ్మబోధం, అవస్థాత్రయం అనే అనేక రకమైన విధాలుగా ఉపనిషత్తుల్లో ఉన్న ఆ బ్రహ్మబోధ అంతా కూడా అధ్యారోప అపవాద ప్రక్రియతోటే నడుస్తుంది. ఈ కారణం చేతనే స ఏష నేతి నేతి ఆత్మ, ఇది కాదు ఇది కాదు ఇది కాదని ఈ రకంగా తెలియపరుస్తూ ఉంటుంది. ఈ రహస్యం తెలియకపోతే ఆ దేహేంద్రియాదుల యొక్క బుద్ధితోని లేదా కార్యకారణ బుద్ధితోటి నిమగ్నమై గట్టిగా, దేహేంద్రియ బుద్ధితోటే నిమగ్నమై గట్టిగా పట్టు ఉన్న బుద్ధి గల వాళ్ళు ఎవరైతే ఉంటారో, దాని మీదే నిలబడి బాగా ఆ తెలివైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అధ్యారోప అపవాద ప్రక్రియనే విపరీతమైన అర్థం చేసి చెప్తారు. ఈ ప్రక్రియని 2, 1, 14 సూత్రంలో కూడా మేము అక్కడ చెప్పాం. ఏమనంటే నా పరమార్థత విద్యయ అపాస్త సర్వ ఉపాధి స్వరూపే ఆత్మని ఈశిత్రీసితవ్య సర్వజ్ఞత్వాది వ్యవహార ఉపపద్యతే అని అక్కడ చెప్పాం, గుర్తుంది కదా. అంటే విద్య చేత ఉపాధులన్నీ తొలగిపోయి పరమార్థ దృష్టి అద్వితీయమైన ఆత్మయందు పాలించేవాడు అని ఈశ్వరుడు, పాలించబడేది ఈశితవ్యం, సర్వజ్ఞత్వం మన మొదలైన వ్యవహారాలన్నీ కుదరవు. ఎప్పుడైతే విద్య చేత సర్వ ఉపాధులు తొలగిపోతాయి, దేహేంద్రియాదులతో కూడుకున్న జీవుడనే ఉపాధితో పాటు జగత్తుకి సృష్టికర్త ఆయనే దేహేంద్రియాదుల్లో ప్రవేశించాడనే ఆ జగత్తు సృష్టికర్త అనే ఈశ్వరత్వము సర్వజ్ఞత్వము అన్నీ తొలగిపోతాయి.
అన్నీ తిరిగిపోతాయి విద్య చేత, అంతే కదా. విద్య కలగనంత వరకు ఈశ్వరుడు జీవుడు భేదం ఉండనే ఉంటుంది. విద్య కలిగితే, బ్రహ్మ విద్య కలిగితే, కలిగిన సమకాలంలో శృతివాక్యాల చేత, శ్రౌత తర్కం చేత, అలాగే అనుభవాంగ తర్కం చేత చూసుకున్నప్పుడు జీవత్వము శ్రష్టత్వము రెండు అధ్యారోపాలై ఉంటాయి. అప్పుడు ఏదైతే ఆ జీవత్వము తోచిన సమకాలంలో ఆయన యందు ఈశితవ్యము, ఈశితవ్యం అంటే జీవులు, ఈశ్వరత్వం అంటే ఆయన శాసించేవాడు, శాసించబడే జీవులకి శాసించేవాడు. ఇలాంటి భేదమంతా కూడా ఆ సర్వజ్ఞత్వము అన్నీ కూడా తొలగిపోతాయి అనేది మొత్తం మీద ఆ ఆత్మ ఏకత్వ విజ్ఞానం చేతనే ఈ మాయ అంతా బాధితమవుతుందని చెప్పాం. ఇదే మాయ యొక్క పరిహారం అని చెప్పాం. అధ్యారోప అపవాద ప్రక్రియ వేదాంత ప్రక్రియ. నిజంగా ఆత్మయందు మాయ ఉంది అని కానీ దాన్ని నిజంగా తొలగించాలని ఇక్కడ కాదు, లేనిదాన్ని ఉన్నట్లుగా అనుకున్నాం కాబట్టి, లేనిదాన్ని ఉన్నట్లుగా అనుకున్నాం కాబట్టి ఉన్నట్లు తోచే దానిని ప్రక్రియ ద్వారా తీస్తున్నాం. అంటే ప్రక్రియ అబద్ధమా అంటే లేనిది ఉన్నట్లుగా అనుకున్నావు కాబట్టి ఉన్నట్లుగా అనుకున్న దాన్ని ఉన్నట్లుగా మేము ప్రక్రియను చూపించి నిజంగా ఉన్నదేదో ఆ వస్తువుని మేము చూపిస్తున్నాం. ఇక్కడ ఏమన్నాడు భాష్యవాక్యంలో? అపిచ యథా తత్వమసి ఇచ్చేవం జాతీయకేన అభేద నిర్దేశేన అభేద ప్రతిబోధితో భవతి అవగతం భవతి తదా జీవస్య సంసారిత్వం బ్రహ్మణస్థ సృష్టిత్వం. ఎప్పుడైతే అదే నీవై ఉన్నావు అని తత్వమసి అనే ఒక విధమైన అభేదాన్ని చూపే వాక్యాల యొక్క బోధతో అభేదం అనుభవం యందు ఎప్పుడైతే వస్తుందో అదే నేనై ఉన్నాను, నా స్వరూపము బ్రహ్మమే ఉన్నది అనే అభేద దర్శనం ఆ అనుభవ రూపకంగా ఎప్పుడైతే తెలియబడుతుందో అప్పుడు జీవస్య సంసారిత్వం, జీవుడి యొక్క సంసారము మరియు బ్రహ్మస్థ సృష్టత్వం, బ్రహ్మ యొక్క సృష్టత్వము, ఈ రెండు కూడా ఆరోపాలు తిరిగిపోతాయి. రెండో మాట ఏమన్నాడైనా సమస్తస్య మిథ్యాజ్ఞాన విజృంభిత భేద వ్యవహారస్య, సమస్త వ్యవహారాలు కూడా మిథ్యాజ్ఞానం చేత విజృంభమై కల్పిస్తున్నాయి, అంటే తప్పు తెలివి చేత. అలాంటి తప్పు తెలివి చేత ఉన్నట్లు తోచి ఈ సకల వ్యవహారాలు సరైన సమ్యక్ జ్ఞానైన బాధితత్వాత్, సరి అయిన తెలివి ఎప్పుడైతే పుట్టినప్పుడు తొలగిపోతుంది. ఇది అధ్యారోప అపవాద ప్రక్రియ. అందువల్ల అధ్యారోపంతో చెప్పిన దాన్ని పట్టుకుని మనం పీడిస్తామేంటి? అపవాదం ఉంది మన దగ్గర. అపవాదంతో తత్వమసి అని చెప్పే శృతివాక్యాలు, అది శ్రౌత తర్కం. అధ్యారోపంతో ఆ బ్రహ్మమే తేజోపన్నాలు సృష్టించి, ఎందువల్లంటే పరమాణులు కాదురా, ప్రధానం కాదురా, స్వభావం కాదురా అని చెప్పడానికి బ్రహ్మమే సృష్టికి కారణం అని చెప్పింది. తేజోబన్నాలు సృష్టించి అదే ప్రవేశించింది అంది జీవరూపకంగా.
చెప్పింది. ఎందువల్ల అవి కాదని చెప్పడానికి జీవుడు పరమాణువులతో తయారైనవాడు కాదు, అలాగే ప్రధానంతో తయారైనవాడు కాదు, బ్రహ్మమే జీవుడుగా అయ్యాడు. బ్రహ్మమే తేజోపర్ణాలైన జగత్తును సృష్టించింది, బ్రహ్మమే అందులో ప్రవేశించింది, ప్రవేశించి ఉంది కాబట్టి ఆ బ్రహ్మమే నీవయ్యి ఉన్నావని చెప్పింది. ఎప్పుడు ఆ జగత్తంతా కూడా ఏదైతే సర్వ జగత్తు నీకు కనిపిస్తుందో ఆ సర్వ జగత్తు బ్రహ్మమే అని చెప్పింది. అంటే జగత్ అనే దాన్ని నామరూపాల్ని బాధితం చేసింది, అది బ్రహ్మమే అని చూపించింది. ఏదైతే బ్రహ్మముగా ఉన్నదో ఆ బ్రహ్మమే నీ స్వరూపము అంది. అంటే జగత్తుని బాధితం చేసింది, స్వరూపమైన జీవత్వ భ్రాంతిని తొలగించింది, స్వరూపము కాని జీవత్వ భ్రాంతిని తొలగించింది. అంటే రెండు పనులు చేసింది ఇక్కడ. అంటే ఇక్కడ ముందు ఆధ్యారోపణ చేసి తర్వాత జగత్ అనే రూపాన్ని, జీవత్తుడు అనే భ్రాంతిని రెండింటిని తొలగించి ఆ జగత్తు బ్రహ్మమే, అదే నీవయ్యున్నావు భ్రాంతిని కూడా తొలగించింది. ఇది అపవాద ప్రక్రియ. అందువల్ల తప్పు తెలివి ఉన్నంత వరకు అపవాద ప్రక్రియ అధ్యారోప ప్రక్రియ నడుస్తుంది. తప్పు తెలివి పోతున్న సమకాలంలో అపవాదం చేత అదే నీవై ఉన్నావు ఇలా బోధిస్తుందయ్యా. తత్ర కుత ఏవ సృష్టి కుతో వా హితకరణాదయో దోషాః. అప్పుడు ఇక సృష్టి ఎక్కడా, మేలు కానీ కీడు కానీ దోషాలు ఎక్కడా? తత్ర కుతయేవ సృష్టి, అక్కడ సృష్టి ఎక్కడ? కుతో వా హితకరణాదయో దోషాః, మేలు కానీ కీడు కానీ ఆ దోషాలు ఎక్కడ? ఎందువల్లంటే అవిద్యా ప్రత్యుపస్థాపిత నామరూపకృత కార్యకరణ సంఘాత ఉపాధి అవివేకకృతాహి భ్రాంతి. అవిద్య చేత తెచ్చిపెట్టబడిన అవిద్యా ప్రత్యుపస్థాపిత, అవిద్య చేత ఏవైతే తెచ్చిపడ్డాయో అలాంటి నామరూపాలతో కూడుకున్న రామరూపాలతో చేయబడిన దేహేంద్రియ సంఘాత ఉపాధి వివేకం లేకపోవడం వల్ల కలిగింది భ్రాంతిది. అది అని చెప్తున్నాను. అవిద్యా ప్రత్యుపస్థాపిత నామరూపకృత కార్యకారణ సంఘాత ఉపాధి అవివేకకృతాహి భ్రాంతి. అవివేకం చేత భ్రాంతి చేత కలిగింది, అవిద్య చేత కలిగింది, అవిద్య చేత కలిగింది. హితాకరణాది లక్షణ సంసారో నతు పరమార్థత అస్తి అసకృత్. ఆ మేలు చేసుకోవడం, కీడు పోగొట్టుకోవడం, ఇలా మేలు కీడు ఇత్యాది రూపమైన సంసారం ఏ సంసారం అయితే ఉందో జన్మ మరణ అచేతన భేదాలతో కూడుకున్న అభిమానంలాగే ఆ కనిపించడమే కానీ పరమార్థంగా లేనివే నీకు కనిపిస్తున్నాయి. అదే మేము చెప్తున్నాం.
కనిపించేవి లేనివే కనిపిస్తున్నాయి అన్నాం. జన్మ మరణ ఛేదన భేదనాది అభిమానాత్ అవోచామ మేము చెప్పాం. అభిమానం చేత తెలుస్తుంది. అబాధితేతు భేద వ్యవహారే సో అన్వేష్టవ్య. ఏం చెప్పే అక్కడ నువ్వు చెప్పిన శృతులు ఏం చెప్పే తర్వాత ఏం చెప్పే శృతులు? అభయాదితేతు భేద వ్యవహారే సో అన్వేష్టవ్య. తప్పు తెలివి వలన, ఆ తప్పు తెలివి చేత కలిగిన మిథ్యాజ్ఞానం చేత కలిగిన ఆ భేద వ్యవహారం తొలగనంత వరకు సో అన్వేషితవ్య, దాన్నే నువ్వు అన్వేషించు అని చెప్పే, దాన్నే అన్వేషించని చెప్పే. సా విజ్ఞాసితవ్య, దాన్నే తెలుసుకో అని చెప్పే. ఎంతవరకు నీకు తప్పు తెలివి అనే భేద వ్యవహారం తొలగదో అంతవరకు నువ్వు దాన్నే అన్వేషించు, దాన్నే తెలుసుకో. ఇచ్చేవం జాతీయకేన భేద నిర్దేశేన అవగమ్యమానం బ్రహ్మణో అధికత్వం హితాకరణాది దోష ప్రసక్తి నిరుణద్ధి. ఇత్యాది భేదం చేత నిర్దేశించేత ఆ తెలియబడుతున్న బ్రహ్మము యొక్క ఆధిక్యం ఆధిపత్యం ఏదైతుందో మేలు కానీ కీడు కానీ ఇత్యాది దోషాల ప్రసక్తి అడ్డుకుంటుంది. అంటే తప్పు తెలివి గల ఈ భేదబుద్ధి ఉన్నంత వరకు జీవుడి కంటా బ్రహ్మము అధికుడే, అది అడ్డుకుంటుంది. తప్పు తెలివిపోతే ఇక్కడ నీచత్వం అధికత్వం లేదు, ఉన్నది బ్రహ్మమే అని ఈ రకంగా ఎంతవరకు తప్పు తెలివి ఉంటుందో అంతవరకు ఈ భేదబుద్ధి ఉన్నంత వరకు జీవుడి కంట బ్రహ్మము అధికమే అని తోస్తుంది. అది చెప్పాడు. జీవుడి కంట బ్రహ్మము అధికమని అధికత్వం హితకరణాది దోష ప్రసక్తి నిరుణుద్ధి అన్నాడు. అట్టి అధికుడైన బ్రహ్మం యందు మేలు చేసుకోవడం, కీడు చేసుకోవడం మొదలైన దోషాలు ఉన్నాయన్న ప్రసక్తికి అవకాశం లేదు ఎప్పుడైతే తప్పు తెలివి పోతుందో. ఇలా అహంకారం అనే ఉపాధితో కూడుకుని ఉన్న అహంప్రత్యయగమ్యుడైన ఆత్మ జీవుడు, అతనికంటా విలక్షణమైన సాక్షి అయిన ఈశ్వరుడు ఆ ఈశ్వరుడు అని భేదం ఉంటుంది. అవిద్య ఉన్నప్పుడు, తప్పు తెలివి ఉన్నప్పుడు ఇది దేనివల్ల వచ్చింది? అవిద్య చేత కలిగింది అని ఆచార్యులు చూపించారు. ఇది ఇక్కడ విషయం. ఇక్కడ మూలావిద్యకారులు ఏమంటారంటే, మూలావిద్యకారులు ఆత్మకి అంటి ఉన్న అవిద్యాశక్తి అహంకారంగా పరిణమిస్తుందని, ఆత్మకి అంటి ఉందట శక్తి, ఎక్కడ భాష్యకారులు అలా చెప్పరు. ఆత్మకి అంటి ఉన్న అవిద్యాశక్తి, అవిద్యాశక్తి అనేది ప్రస్థానతర భాషలో ఎక్కడా లేదు, కానీ వీళ్ళు చెప్తారు అవిద్యాశక్తి అహంకారంగా పరిణమిస్తుందని, అది కేవలం అధ్యాసయే అవిద్య కాదు అంటారు. అధ్యాసే అవిద్య కాదు, ఆత్మకంటూ ఉన్న అవిద్యాశక్తి అహంకారంగా పరిణమిస్తుంది అంటారు.
అందువల్ల అధ్యాస అవిద్య కాదంటారు. అవిద్య ఆత్మకున్న అవిద్యాశక్తి, అది అధ్యాస వేరంటారు. ఆ అవిద్య ఆత్మ యొక్క బ్రహ్మస్వరూపాన్ని తన ఆవరణ శక్తితో కప్పి విశేష శక్తితో సంసారత్వం కలిగిస్తుందని అంటారు. ఇక్కడ అధ్యాస కంటా వేరైన అవిద్యాశక్తిని వాళ్ళు అంగీకరించారు. చాలా ఇంపార్టెంట్. అవిద్యాశక్తిని పెద్దలు చదువుతారు కదా ఇంకా వేరే పుస్తకాలు, అది కారణమని అదే సంసారత్వానికి కార్యమని వివరిస్తారు. ఇలా కార్యకారణ వ్యవహారాన్ని వాళ్ళు అలా అంగీకరిస్తారు. అదే కారణం అవిద్యాశక్తి. సంసారిత్వం ఆ అవిద్యాశక్తి అనే కారణానికి అది కార్యం, సంసారం అని ఈ రకంగా కార్యకారణ వ్యవహారాన్ని ఇలా చెప్తారు. మనం భాష్యకారులు చెప్పినట్లుగా చెప్తాం. భాష్యకారు ఇక్కడ ఎంత బాగా చెప్పారు. కార్యమైన బ్రహ్మమే కార్యమైన జగత్తు యొక్క అపేక్షతో ఈశ్వరుడు అనిపించుకున్నాడు అంటాం. కార్యమైన బ్రహ్మమే వాళ్ళ అవిద్యాశక్తియే కారణమని, అవిద్యాశక్తియే కారణం అంటారు. కార్యము సంసారిత్వము దాని కార్యం అంటారు. ఇది కార్యకారణ ప్రక్రియ వాళ్ళది. మనమేమంటున్నాం, భాష్యకారులు చెప్పాడు చెప్పాం. ఇప్పుడు భాష్యకారులు ఏం చెప్పాడు, దాని ప్రకారంగా చూస్తే ఇక్కడ కార్యమైన ఆ బ్రహ్మమే, కారణమైన బ్రహ్మమే కార్యమైన జగత్తు యొక్క అపేక్ష చేత, ఆ కార్యమైన జగత్తు యొక్క అపేక్ష చేత కారణమైన బ్రహ్మమే ఈశ్వరుడని అనిపించుకుంటాడు అని అంటాం. కారణత్వం ఎలాగో అలాగే బ్రహ్మయందు ఈశ్వరత్వము సాపేక్షకం అంటాం. అధ్యారోపం కదా జరుగుతుంది, సాపేక్షకం అంటాం. కార్యమైన దాని యొక్క అపేక్ష చేత కారణము అనే వ్యవహారం కలిగి ఉన్నట్లు కార్యమైన జగత్తు యొక్క అపేక్ష చేత దాని కారణమన్నాం. ఆ కారణమనే ఈ కార్యమనే జగత్తు చేత దాని కారణం అన్నాం. అలా కారణమనే వ్యవహారం బ్రహ్మయందు కలిగినట్లు ఈశతవ్యమనే జీవులు కూడా, శాసించబడే జీవులు ఎవరైతే ఉన్నారో ఆ జీవుల యొక్క అపేక్షతో ఆ ఈశ్వరుడని అన్నాం. నిజానికి అధ్యాసతోనే అన్ని వ్యవహారాలు తోస్తున్నాయని భాష్యకారులు చెప్పారు. అధ్యాస చేతనే అన్ని వ్యవహారాలు తోస్తున్నాయని. ఇంకా వాళ్ళు అవిద్య బ్రహ్మానిక జీవుడిక అనే అసంగతమైన చర్చ కూడా చేశారు. ఎవరికి అవిద్య, బ్రహ్మానిక జీవుడిక అని చర్చ తెచ్చారు. ఎంత దుర్మార్గం చూడండి. కొందరు జీవుడికని, మరికొందరు బ్రహ్మానికని ఇలా వాదించుకున్నారు. జీవత్వ బ్రహ్మత్వ విభాగం కానీ చిన్మాత్రకని కొందరు.
కొందరు ఈ రకంగా వివాదం చేస్తున్నారు. ఇలా చిన్మాత్రికని కొందరు ఈ రకంగా చేస్తూ అవిద్య అనేది ఒకట అనేకమా అనే ఒక చర్చ తీసుకొచ్చారు. మళ్ళా అవిద్య అనేది ఒకట అనేకమా ఇలా తీసుకొని ఒకడేమో కొందరు, ఒకడేమో ఒకడికే అని కొందరు, ఒక్కొక్కడికి ఒక్కొక్క జీవుడికి ఒక్కొక్క అవిద్య ఉందని మరొకడు, ఇలా మతభేదాన్ని తీసుకొచ్చారు. సాక్షి ఒకట అనేకమా అని ప్రశ్నించి కొందరు జీవసాక్షులు అనేకులు, ఈశ్వర సాక్షులు ఏకం అని చెప్పారు. నిజానికి ఒకటి అనేకము ఈ వ్యవహారము దేశకాలాదుల యొక్క అపేక్ష లేకుండా కలగదు కదా. ఒకటి అనేకము, కాలము దేశము కదా. విభాగం జరగాలంటే దేశకాలాలు ఉండాలి. సాక్షి అన్నిటికీ సాక్షి స్వరూపుడై ఉన్నాడు. సాక్షి అంటే తోచే కళ అనే స్వరూపం అంతటికీ తాను సాక్షి అన్నప్పుడు అందులో ఉన్న అక్కడ సాక్షి, కోర్టుకు వెళ్ళిన వాడు సాక్షి, సాక్ష్యం. అలాంటి వాటికి కూడా కళలో జరిగే వాటికి ఒకడే సాక్షి ఉన్నాడు. సకల సాక్షులకి కళ అనే సకలాన్ని చూచేవాడు ఒక్కడే సాక్షి ఉన్నాడు కదా. ఇలా ఒక అద్దంలో మనం బింబం చూసినప్పుడు ప్రతిబింబం కనిపించినట్లు తన సాక్షియే అనేక సాక్షులుగా అదో చూస్తున్నారు. కళలో ఒకటే సాక్షి. కళ చూస్తున్నది, నిలిచింది, అడిగింది. ఏ అనుభవంతో చెప్తున్నామో ఆ కళకు వాడే సాక్షి. ఆ అనుభవం ఆ సాక్షిత్వాన్ని వహించి కళను చెప్తుంది. ఆ అనుభవం ఆ సాక్షిత్వాన్ని వహించి కళ ఎలాగో నీ మెలకు అంతే అంది. చూసుకో, కళకి మెలకు తేడా ఏంటి చూసుకో. కళ చప్పా చేయకుండా వచ్చింది, చప్పా చేయకుండా పోయింది. మెలకు కూడా చప్పా చేయకుండా మేలుకుంటాము, చప్పా చేయకుండా నిద్రలోకి పోతాం. పరుపు వేసుకున్నంత మాత్రాన, ఏసీ వేసుకున్న తర్వాత నిద్ర వచ్చేస్తుందా? ఎప్పుడు ఏ కాలంలో నిద్ర పడుకున్న తర్వాత వస్తుందో తెలియదు. నిద్రకి కాలం లేదు, నిద్రలో కాలం లేదు, బయటికి రావడానికి కాలం లేదు. కాలం బయటకు వచ్చింది, బయటకు వచ్చే కాలం కనిపిస్తుంది. ఇలా నిదర్శనం కనిపిస్తూ ఉంటే ఇలా సాక్షి అన్నిటికీ సాక్షి అవ్వడం చేత దాని యందు సంఖ్యను చెప్పడం సరికాదు.